మిత్రులారా నమస్తే. సాక్షాత్ భగవత్ స్వరూపమైన పోతన భాగవతం అష్టమ స్కంధం వామన చరిత్రకు హృదయపూర్వక స్వాగతం. బలిచక్రవర్తితో శుక్రాచార్యుడు అంటున్నాడు, రాజా, వచ్చిన వాడెవరనుకుంటున్నావు? నిన్ను రాజ్యభ్రష్టుని చేయడానికి వచ్చినటువంటి మహావిష్ణువు, కాబట్టి నీవు దానమియ్యవలదు అని. మరి ఆ శుక్రాచార్యుడితో బలిచక్రవర్తి అంటున్నాడు, కారే రాజులు రాజ్యముల్ గలుగవే, గర్వోన్నతిం బొందరే, వారేరి సిరిమూటగట్టుకొని పోవంజాలిరే, భూమిపై పేరైనంగలదే, శిబి ప్రముఖులుం ప్రీతిన్ ఎసెక్కాములైరే కోర్కులు వారలన్ మరచిరే ఇక్కాలమున్ భార్గవా. శుక్రాచార్య, పూర్వం కూడా ఎందరో రాజులున్నారు, వారికి రాజ్యాలున్నాయి, ఎంతో గొప్పవాళ్ళమంటూ అహంకరించారు కదా. కానీ వారెవరైనా సంపదలు మూటగట్టుకొని పోలేదు కదా, కనీసం ఈ ప్రపంచంలో వారి పేరైనా మిగల్లేదు కదా. శిబి చక్రవర్తి వంటి వారు కీర్తి కోసం సంతోషంగా అడిగిన వారి కోర్కెలు తీర్చారు కదా, వారిని ఈనాటికి లోకం మరవలేదు కదా. బలిచక్రవర్తి రాక్షస రాజైన సత్యసంధుడు, తనువు నస్వరతను సిరుల అస్థిరతను ఎరిగిన జ్ఞాని. కనుకనే ఆచార్యుడు శుక్రుడు చెప్పిన రాజనీతిని కాదని తన నిర్ణయం చెప్తూ ఉన్నాడు. ఉడుగని క్రతువుల వ్రతముల పొడగన జననట్టి పొడవు పొడవున కురుచై అడిగడినట నను బోటికిన్ ఇడరాదె మహానుభావా ఇష్టార్థంబుల్. ఓ మహాత్మా శుక్రాచార్య, ఎడతెగని యజ్ఞయాగాలు వ్రతాలు చేసిన, పుణ్యకార్యాలు తపస్సులు చేసిన దర్శించడానికి సాధ్యపడని గొప్పవాడు మహావిష్ణువు. అలాంటి విష్ణువు ఆకృతి యందు చిన్నవాడై నన్ను యాచిస్తున్నాడు. కనుక ఆయన కోరిన దానిని ఇవ్వటం కంటే నా వంటి వానికి ఇంకేం కావాలి? ఆదిన్ శ్రీసతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై పాదాబ్జంబులపై కపోలతటిపై పాలిండ్లపై నూత్న మర్యాదంజెందు కరంబు క్రిందగుట నా కరంబు మీదై మీదై నా కరంబుంట మేల్గాదే. రాజ్యము గీజ్యమున్ సతతమే కాయంబు నాపాయమే.
విష్ణువంతటి వాడు చెయ్యి చాచి అడుగుతున్నాడు. ఆ చెయ్యి ఎంతో గొప్పది కదా. మొదట లక్ష్మీదేవి కొప్పు ముడిపైన, శరీరం పైన, పైట చెంగుపైన, పాద పద్మాలపైన, పాలిండ్లపైన సరికొత్త మర్యాదని పొందే ఆ చెయ్యి కిందుగా ఉండటం, నా చేయి మీదుగా ఉండటం ఎంత అదృష్టం, ఎంత మేలు. దీని ముందు ఈ రాజ్యం ఏపాటిది? ఈ రాజ్యం ఏమైనా శాశ్వతమా? ఈ శరీరం పడిపోకుండా ఉండిపోతుందా? నిరయంబైన నిబద్ధమైన ధరణీ నిర్మూలనంబైన దుర్మరణంబైన కులాంతమైన నిజమున్ రానిమ్ము కానిమ్ము పో హరుడైనన్ హరి అయిన నీరజ భవుండభ్యాగతుండైన నౌ తిరుగన్నేరదు నాదు జిహ్వ వినుమాధీవర్య వేయేటికిన్. గురువర్యా, ఇన్ని మాటలనవసరం. నరకమైన నేను బంధింపబడినా సరే, దుర్మరణం పాలై నరకం దాపురించినా సరే, నా వంశమే నాశనం అవనీగాక, ఈ భూమండలం బద్దలైపోనీగాక, ఏది ఎలా జరిగినా నేను మాత్రం అబద్ధమాడలేను. దానం పట్టడానికి వచ్చిన వాడు సాక్షాత్తు పరమశివుడే అయినా, ఆ విష్ణుమూర్తి అయినా, బ్రహ్మదేవుడైనా సరే, నా నాలుకకి ఆడిన మాట తప్పటం రాదు. పరమ విజ్ఞాన స్వరూప శుక్రాచార్య, ఇదే నా నిర్ణయం. నొడివినంత పట్టును సలకయుచ్చుచో ఏలకట్టు విష్ణుడేటి మాట కట్టెనేని తాన కరుణించి విడుచును విడువకుండ నిమ్ము విమల చరిత. స్వచ్ఛమైన చరిత్ర గలవాడా, అన్నమాట ప్రకారం ఆలస్యం చేయక ఇస్తానని చెప్పిన దానమిస్తే శ్రీహరి ఎందుకు బంధిస్తాడు? ఇదెక్కడి మాట? ఒకవేళ బంధించినాడే అనుకో, అతడే కరుణించి విడిచిపెడతాడు. విడిచిపెట్టకపోతే పోని, నాకొచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. మేరువు తల క్రిందైనను పారావారంబులింక బారినలోలో దారుని రజమైపోయిన తారాధ్వము బద్ధమైన తప్పక ఇత్తున్. మేరు పర్వతం తిరగబడి తలక్రిందులవ్వచ్చుగాక, సప్త సముద్రాలు ఇంకిపోతే ఇంకిపోవచ్చుగాక, ఈ భూమండలమంతా తనలో తనే పొడి పొడిగా అవుగాక, పరిమితులు లేని ఆకాశం హద్దులేర్పడి కుంచించకపోవచ్చుగాక, నేను మాత్రం ఇస్తానన్న దానం తప్పకుండా ఇస్తాను.
ఎన్నడుం పరువెడబోడట ఏకలుండట కన్నవారన్నదమ్ములునైన లేరట అన్ని విద్యల మూల గోష్ఠిన్నెరింగిన ప్రోడగుజ్జట చేతులొగ్గి వసింపని చిన్ని పాపని త్రోసి పుచ్చంగ చిత్తమొల్లదు సతమా. పూజ్యుడా, ఈ వామనుడు ఎన్నడూ ఇతరులను వేడబోడట. కన్నవాళ్ళు తోబుట్టువులు లేని ఒంటరివాడట. అన్ని విద్యల సారాన్ని తెలుసుకున్న నేర్పరి అయిన ప్రౌఢుడట. నా ముందు చేతులొగ్గి నిలువగా ఈ ముద్దుబాలుని పొమ్మనేందుకు నాకేమాత్రం బుద్ధి పుట్టటం లేదు, మనసొప్పటం లేదు అంటున్నాడు. మిత్రులారా, ఇంకా బలిచక్రవర్తి ఏమంటున్నాడో తర్వాత వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.